కార్తీక మాసంలో ఉసిరి చెట్టు నీడన భోజనాలు ఎందుకు చేయాలి? ఈ భోజనాలనే వనభోజనాలు అని కూడా అంటారు. కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు పూజ చేయటం, ఉసిరికాయ పచ్చడి తినడం ప్రధానమైన నియమంగా చెబుతారు. ఉసిరికి కార్తీక మాసానికి ఉన్న పవిత్ర సంబంధం గురించి మన పురాణాలు అనేక రకాలుగా వివరిస్తున్నాయి. ఇదే విధంగా కార్తీక మాసంలో వనభోజనాలకు ఉసిరి చెట్టుకు మధ్య కూడా ధర్మ సంబంధమైన, ఆరోగ్య సంబంధమైన కారణాలు ఉన్నాయి. పెద్దలు చెబుతున్న ప్రకారం కార్తీక మాసంలో వనభోజనాలు తప్పనిసరిగా చేయాలి. అది కూడా ఉసిరి వనంలో లేదా చెట్టు కింద వనభోజనం చేయాలి. ఉసిరి చెట్టు, మారేడు చెట్టు రెండూ ఉన్న చోట వనభోజనాలు చేస్తే మరీ మంచిది, పుణ్యప్రదం, ఆరోగ్యం కూడా. వనభోజనం చేయడం వలన ఆయా వృక్షాల మీదుగా వచ్చే గాలులు, ముఖ్యంగా ఉసిరీక వృక్షం నుంచి వచ్చే గాలి శరీర ఆరోగ్యానికి ఎంతో ఉపయుక్తమని ఆయుర్వేద వైద్య విధానంలో చెప్పడం జరిగింది. ఈ ఉసిరి చెట్టునే దాత్రి వృక్షం, అమలకా వృక్షం అని కూడా అంటారు. అందుకే ఈ వనభోజనానికి దాత్రి భోజనం అని కూడా పేరు. దాత్రి వృక్షాల నీడన ఇతర వృక్షాల నడుమన అరటి ఆకుల్లో కానీ పనస ఆకుల్లో కానీ భుజిస్తే అశ్వమేధ యాగఫలం సిద్ధిస్తుందని పురాణాల వచనం. సూత మహర్షి మునులందరితో కూడి నైమిషారణ్యంలో కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేసినట్టు కార్తీక పురాణంలో వర్ణించబడినది. శ్రీకృష్ణ భగవానుడు తన సోదరుడు బలరాముడితోనూ తోటి గోపికలతోనూ తోటి బాలకులతోనూ కలిసి ఉసిరి మొదలైన మహావృక్షాల నీడన యమునా నదీ తీరాన బృందావనంలో అత్యంత ఆనందంగా వనభోజనాలను చేశాడని భాగవతంలో వర్ణించబడింది. వనభోజనాల సమయంలో మరి పాటించాల్సిన పద్ధతులు ఏంటో చూద్దాం. వనభోజనాల ప్రారంభానికి ముందు ఉసిరి చెట్టు మొదట్లో విష్ణుమూర్తి పటాన్ని లేదా విగ్రహాన్ని ఉంచి పూజించి ఆ తరువాత ఆనందంగా పెద్దలు, పిల్లలు, బంధువులు, మిత్రులతో కలిసి వనభోజనాలను చేస్తారు. ఉసిరి చెట్టు కింద శ్రీ మహావిష్ణువును ఉసిరికాయలతో దీపారాధన చేసే వారిని చూడటానికి యమునికి కూడా శక్తి చాలదట. ఉసిరి చెట్టు ఉన్న తోటలో వనభోజనాలు చేస్తే వారి మహాపాతకాలు సైతం తొలగిపోతాయి. ఉసిరి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. కార్తీక మాసంలో ఈ ఉసిరి వృక్షం కింద భోజనం చేయడం ఎంతో అదృష్టాన్ని ఇస్తుంది. ఉసిరి వృక్షం మొదట్లో ధాత్రీదేవిని, దామోదర స్వామిని పూజించి మధుర పదార్థాలను నివేదించాలి.
ఉసిరి చెట్టు మీద ఈ కార్తీక మాసంలో నారాయణుడు ఉంటాడని, అందుకే ఈ చెట్టుని దాత్రి నారాయణుడిగా భావించి పూజ చేయాలని శాస్త్రాల్లో చెప్పారు. ఉసిరి చెట్టుకి ఎనిమిది వైపులా దీపాలు పెట్టి ఎనిమిది ప్రదక్షిణలు చేయాలని, ఈ ఉసిరి పత్రితో విష్ణువుకి పూజ చేయాలని పెద్దలు అంటుంటారు. వనభోజనం అంటే అరణ్యంలో ఉన్న వృక్షాల దగ్గరకు వెళ్ళి భోజనం చేయటం వనభోజనం అంటారు. దీని వెనక ఒక రహస్య పరమార్థం కూడా ఉంది. ప్రకృతి మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, అదేవిధంగా ఉపద్రవాలు కూడా కలగజేస్తుంది. మనకు ఎల్లప్పుడూ ఆరోగ్యాన్ని కలగజేస్తూ ఉపద్రవాల నుంచి రక్షించమని మనం కనీసం ఏడాదికి ఒక్కసారైనా ప్రకృతిని కోరుకోవాలి. దీనికి అరణ్యం కన్నా మంచి ప్రదేశం ఏముంటుంది? వనము, అన్నము పరబ్రహ్మ స్వరూపాలే. కార్తీక మాసంలో వన భోజనాలు పెడతారు. దీనికి వేదాంతంలో మరో అర్థం కూడా చెబుతారు. వనం అంటే పరబ్రహ్మం, అన్నం కూడా పరబ్రహ్మమే. అందుకే ఈ రెండింటిని ఒకే చోట చేర్చి ఆరాధించడంలోని పరమార్థమే వనభోజనాలు అని కూడా చెబుతారు. దీనిలో మరొక కోణం కూడా ఉంది. సాధారణంగా వాన ప్రస్థానాశ్రమం అంటే అరణ్యంలో ఎవరికీ సంబంధం లేకుండా రాగద్వేషాలను విడిచిపెట్టి ఉండగలిగే ఆశ్రమం. అందుకే మన ఋషులు మునులు వనాలను వేదికగా చేసుకొని నివాసం సాగిస్తూ తపోనిష్టతో భగవంతుని ఆరాధిస్తారు. అందుకే వారు సిద్ధ పురుషులుగా పిలువబడుతున్నారు. మనం కూడా జీవితంలో ఈ అలౌకిక ప్రపంచం నుండి దూరంగా వెళ్ళి గడిపితే మన అంతరంగం అంతా ప్రక్షాళన అవుతుంది. దీనికి తోడు ప్రశాంతమైన వాతావరణంలో భగవదారాధన చేస్తుంటే ఆ అనుభూతే వేరు కదా. అంతేకాకుండా వనభోజనాలు మనుషులను మానసిక ఒత్తిడుల నుండి దూరంగా ఉంచుతాయి. బంధుమిత్రులతో ఆత్మీయ సంబంధాలను పెంచుతాయి. పూర్వీకుల నిర్వచనం ప్రకారం ఆశ్రమం మారడం అంటే ఒక స్థితి నుంచి మరొక స్థితికి చేరుకున్నట్లు అర్థం. ఉదాహరణకు బ్రహ్మచర్యం నుంచి గృహస్థాశ్రమానికి మారటం. వానప్రస్థానానికి వెళ్ళటం అంటే గృహస్థాశ్రమం వీడి మరొక లోకానికి వెళ్ళడం. ఇలాంటి మార్పులకు సాధన కావాలి. ఈ సాధనలో ఒక భాగంగా ఈ వనభోజన కార్యక్రమాలను మన పురాణ గ్రంథాలు కూడా నిర్వహిస్తున్నాయి. శ్రీరామచంద్రుడు, శ్రీకృష్ణుడు ఇలా మనం ఆరాధించుకునే దేవతలందరూ కూడా వనభోజనాలలో పాల్గొన్నవారే. ఓం నమః శివాయ. స్వస్తి.